Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన future city నిర్మాణంలో భాగంగా Global Summit two thousand twenty five నిర్వహించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాల నుంచి వ్యాపారవేత్తలు, కంపెనీల సీఈఓలు, సినీ ప్రముఖులు, ఇతర దిగ్గజాలు హాజరయ్యారు. ఎందరో హాజరైనా లోటు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కేంద్ర మంత్రులు, ముఖ్యంగా పీఎం నరేంద్ర మోడీ హాజరవుతారని అందరూ ఆశించారు, కానీ ఆయన హాజరు కాలేదు. అలాగే కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఏ ఒక్కరూ హాజరు కాకపోవడం పట్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన విమానంలో ఢిల్లీకి వెళ్లి రాహుల్ గాంధీ, సోనియా గాంధీని, అలాగే మల్లికార్జున ఖర్గేను, ఇతర కాంగ్రెస్ అధిష్టానాలను అంటే ఇతర కాంగ్రెస్ నాయకులను కూడా కలిసి వచ్చారు, ప్రత్యేకంగా ఆహ్వానించారు. కానీ వారు ఎవరూ హాజరు కాలేదు. ఇక్కడే విపక్షాలు రేవంత్ రెడ్డిని తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాయి. సొంత పార్టీలో రేవంత్ రెడ్డికి ఉన్న వాల్యూ ఇది అన్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రేవంత్ రెడ్డి మాట అంటే పీసీసీ వర్గంలో లెక్కలేదు, అలాగే ఏఐసీసీలో కూడా లెక్కలేదని మరోసారి రుజువైందన్నట్టు విమర్శిస్తున్నారు. అంతేకాదు, పక్క రాష్ట్రం సీఎం చంద్రబాబు నాయుడు కూడా హాజరు కాకపోవడంపై కూడా విమర్శిస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక విమానంలో ఆంధ్రాకు వెళ్లి ముఖ్యమంత్రి ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు పట్టించుకోలేదని, అసలు రేవంత్ రెడ్డి మాట అంటే ఎవరికి లెక్కలేదన్నట్లు వ్యాఖ్యానిస్తున్నారు. చివరికి హాజరైన అతిథులు కూడా వారి ప్రసంగంలో బలవంతంగా వచ్చినట్లు వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా చిరంజీవి మాట్లాడుతూ తన ఒక షూటింగ్లో ఉన్నప్పుడు భట్టి విక్రమార్క వంటి వాళ్ళు వచ్చి లాక్కొచ్చారన్నట్లుగా మాట్లాడారు. దాన్ని ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ ట్రోల్ చేస్తుంది. గ్లోబల్ సమ్మిట్పై ఎవరికీ ఆసక్తి లేదు, Global Summit కోసం కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి సాధించింది ఏంటి అన్నట్లు మాట్లాడుతున్నారు. అయితే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా నిర్మిస్తున్న future city లో A I city, pharma city, entertainment hub, educational hub వంటి నిర్మాణాలు చేపట్టనున్నట్లు, ఇది ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ఉండనున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. ముప్పై ట్రిలియన్ డాలర్ల ఎకానమీ లక్ష్యంతో Global Summit ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు మూడు ట్రిలియన్ల డాలర్ ఎకానమీ సాధించాలనే లక్ష్యంతో ఈ సమ్మిట్ను నిర్వహించారు. మూడు వేల డ్రోన్లతో లేజర్ షో నిర్వహించి రికార్డును సాధించారు. ఇక రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అద్భుతమైన విజయాలను సాధిస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మకంగా చెబుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంటరీ ఎనభై మూడు పేజీలతో పద కీలక వ్యూహాలతో మూడు భాషల్లో దీన్ని ఆవిష్కరించారు. Global Summit ముగిసిన సందర్భంగా వివిధ దశల వారీగా ఇక్కడ ఏర్పాట్లు చేసిన స్టాళ్లను సందర్శించడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. ఈ సమ్మిట్లో భాగంగా ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, ప్రపంచ దేశాల కంపెనీలతో ఎంఓయూలు కుదిరినాయని ప్రభుత్వం చెబుతుంది. కానీ కోట్లు ఖర్చు పెట్టి సాధించింది ఏంటి అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కార్యక్రమం ఇప్పుడే ముగిసింది కాబట్టి మరికొన్ని రోజుల్లో దీని ఫలితాలు ఏంటి అనే దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. విశ్లేషకులు చెబుతున్న దాన్ని బట్టి Global Summit ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రయోజనాలు ఏంటి అనేది రానున్న రోజుల్లో తెలిసే అవకాశం ఉంటుందని చెబుతున్నారు.